సరే,
ఇంకోసారి ఇట్లా కొరికినావు అనుకో, తీసి బాత్రూమ్ చేస్తా, కిడ్నాప్ కిడ్నాప్ చేస్తా ఈసారి, తెలుసా?
బాత్రూమ్ కిడ్నాప్ కాదు, తలకాయ కిందకేసి లెక్క కాళ్ళు పైకి లేపు దింగు.
అవునా?
అట్లా కుక్కను కొట్ట ఇటు కొట్టేయి. నువ్వు నన్ను ఒకే దెబ్బకు చంపేయచ్చు నీ టాలెంట్తో.
అవును, కానీ సంపం.
నువ్వు మళ్ళీ కిందకు కూడా బాలేవు.
Sir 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 ఇయ్యను ఇయ్యను సార్ సార్
సారీ అన్నా.
నన్ను అగ్గిపెట్ట వచ్చాను, చూసినావా నువ్వు?
చూడలేదు. ఎస్ఐ గారు వచ్చారు.
చూడలే?
నేను ఎస్ఐ గారు వచ్చారు. నేను ఇప్పుడే చూశాను సార్, ఒక సింహంలా ఉన్నారు సార్.
అవునా? ఎక్కడున్నాడు?
సింహాన్ని చూస్తున్నా సార్.
ఏ ఇక్కడ కూర్చున్నాడు. మచ్చా ఎప్పుడు వచ్చినావు నువ్వు?
సింహం సింహం
ఏమి
సింహం అంటే ఘోరంగా ఉన్నావు నువ్వు.
సింహం
ఘోరంగా ఉన్నానా?
బాలేవు, మస్తున్నావు.
బాలేనా?
ఏ సూపర్ ఉన్నావు మచ్చా.
మచ్చా ఇద్దరం ఎట్లున్నాం మనం?
బాగా సూపర్గా ఉంటాను.
ఊ అంటావా మావా, ఊ అంటావా మావా.
బాలయ్య బాబు లేకనే ఉన్నావు.
అవును.
సింహం.
ఏ నువ్వు గమ్మంటారా, తడ్డేస్తా, పున్నులు రాలిపోతాను. నీ
నీ టోపీకి ఎన్ని సింహాలు ఉన్నాయి మచ్చా?
ఏమో అనుకుంటున్నావు? ఏ తమాష తెంగుతున్నావురా నువ్వా?
అడుగు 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 అడుగుతుంది అడుగుతుంది.
మచ్చా నీ టోపీకి ఎన్ని సింహాలు ఉన్నాయి?
ఎన్ని సినిమాలు ఉంటాయి?
ఎన్ని సింహాలు ఉంటాయి? ఎన్ని?
ఎన్ని సినిమాలు ఉంటాయి?
అదే పోలీస్కి ఎన్ని సింహాలు ఉంటాయి?
నాలుగు సినిమాలు ఉంటాయి.
నాలుగా? ఎక్కడెక్కడ?
మూడు సింహాలే.
ఏ
వాడు మూడే మూడే అంటుండు మచ్చా.
నా కొడక నా కొడక
మూడేనా?
మూడే.
మూడా? ఏ నాలుగో సింహం మన
ఆ లాఠీ
కనిపించని నాలుగో సింహం కదా.
కనిపించే నాలుగో సింహమే మన మచ్చా.
తలకాయ పగిలిపోతుంది, ఏమో అనుకుంటున్నావు
మచ్చా వాని తెలియదులే,
తెలియట్లేదు.
చూడు.
సైలెంట్ ఉంటాయి ఇప్పుడు.
అక్క ఏమో అనుకుంటున్నా, పగిలిపోతుంది. నిన్ను కొట్టి నేను ఎక్క కొడుకు నీ మీద కేసు పెట్టి కేసు
ఇప్పుడు సార్
వాని మీద కేసు కేసు పెట్టేసే కేసు పెట్టేసే.
పెట్టి ఓడి మీదనే కేసు పెట్టి పోయి పోలీస్ స్టేషన్కి వచ్చా మడ్డ పొడుస్తా, నువ్వే వస్తావు. పార పారనీయ.
నాలుగో సింహం ఎవరు మచ్చా?
నేనే
అది చెప్పు మరి. వాడు దానికి మూడే సింహాలు అంటున్నాడు. నాలుగో సింహం ఎవరు? అగ్గిపెట్టే మచ్చానే.
నేనే
సారీ మచ్చా, మీరే కదా? అవును మీరే.
అవును.
వాడు ఏదో చేస్తారు మచ్చా, నీకు అలా ఏదో చేస్తారు నీకు అలా.
ఏదో ఏం చేస్తారు చూపిస్తారు.
నే రాజా రాజా చోళ మిల్కీ బంబోలా అబల్లే చాలో విలేజ్ అంత వాయ్ వాయ్.
బాత్రూంలో పాడేస్తా మచ్చా.
రే దేవుడా, మడ్డ కొడుస్తా నేను.
వద్దు మచ్చా, ప్లీజ్ మచ్చా.
బాత్ బాత్
పరి రే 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 రే
మచ్చా వద్దు
దమక్ దమక్ my బగానే కర్.
మచ్చా వేస్తున్నా. ఏయ్ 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 లోపలి ఏయ్ ఏంది మచ్చా?
Cool baby cool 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 baby cool.
ఇగో ఇగో నువ్వు
ఇది మచ్చా, నేను మచ్చకిస్తాను, నేను మచ్చకిస్తాను, వదిలే వదిలి మచ్చా.
వద్దు వద్దు, నేను ఎవరు నేను
కొరుకుతున్నాను మచ్చా, నా మీద ఒట్టేస్తున్నాను, కొరుకుతున్నాను స్వామి నువ్వు.
నేను ఎవరికి నేను
వదలరా
పకడు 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 పకడు
ఇయ్యను ఇయ్యను
సరే సరే
మచ్చా.
ఇయ్యను ఇయ్యను ఇయ్యను.
వదలరా.
ఊసిపోద్దా మచ్చా?
మంచి మంచి
ఊస్తే ఊసింది
ఏంది ఇది?
కొరికేసినా మావా, కొరికేసిన అందు వేచి
కొరుకుతారా ఎవరైనా?
సారీ అన్నా.
వేచి నేను చెప్తాను.
చెప్తాడా తెలుసా సార్?
చెప్పు
ఎవరైనా కొరుకుతారా?
కొరికేసినాను, సారీ అన్నా, రియల్లీ సారీ బెదరు, I'm sorry గురు, క్షమించి గురు. నవ్వుతావు మళ్ళా.
ఇగో రక్తం వచ్చింది మచ్చా కింద, ఇగో ఇగో వస్తుంది రక్తం
సరే పద. పసుపు పొడి పెట్టండి మేడం, ఆడ పెట్టున్నారు చూడు, ఆడ నుంచి ఆడదాకా కూర్చున్నారు మళ్ళా.
నాయన.
అక్కడి నుంచి మొత్తం
అది
మొత్తం గీకినావు ఇక్కడ,
గీక్కుంటూ వచ్చినావు నువ్వు.
అది గీకింది అది.
గీ గీకింది చూడ.
గీకి ఇక్కడ కొరికినావు
తెలియదు అవుతుందని.
మచ్చా. కొట్టాలి ఏమైనా చేయి కానీ కొరకొద్దు, సరేనా?
అట్టే అన్న సరేనా,
కొరకొద్దు అంటే అది
సారే
చమకా
మీరు కంట్రోల్
బెదరు,
చో చమకా.
చేసుకోవాలా వీడియో చేసేటప్పుడు.
సారే సారే.
నువ్వు ఇంకోసారి ఇట్లా కొరికినావు అనుకో తీసి బాత్రూమ్ చేస్తా, కిడ్నాప్ కిడ్నాప్ చేస్తా ఈసారి, తెలుసా?
బాత్రూమ్ గిట్నాప్ కాదు, తలకాయ కిందకేసి కాళ్ళు పైకి లేపు దింగు, అట్లా కుక్కను కొట్టే ఇట్టు కొట్టేయి,
అవునా? నీకు ఒకసారి కొడితే తెలుస్తుంది మచ్చా.
అయిపోతా.
మీకు కొట్టలే మచ్చా మేము, ఎందుకంటే నువ్వు మాకు ఇష్టం చిన్నప్పటి నుంచి.
నీకు వదిలేస్తున్నా.
చూడు, ఒక్క దెబ్బకి చంపేస్తాను నేను.
ఎవరికి?
నువ్వు ఉండు, నన్ను ముట్టుకోవద్దు. నువ్వు నన్ను ఒక్క దెబ్బకి చంపేయచ్చు నీ టాలెంట్తో.
అవును కానీ సంపం
నువ్వు మళ్ళీ కిందకు కూడా బాలేవు. నన్ను చంపేసి నువ్వు కిందకు కూడా బాలేవు.
చూడమ్మ
ఎక్క నేను సవాల్ చేస్తా. నా అబ్బ మట్టుకే కదా, ఎక్కడ మట్టుకే కదా నేను పుట్టింది. సవాల్ రా.
ఇది మా మంచి టాలెంట్ అంటే
సూపర్ మచ్చా.
ఇది ఇది ఇదిదా పాపం ఇట్లా కొరకొద్దు, సారీ
డైలాగ్ మామూలు చెప్పలే కానీ
సేపటి పోసుకో నాయన,
చెప్పు, ముద్దు పెట్టు.
సరేనా అన్న, సరే
శ్రమ
నువ్వు రాముడంత ఎదగర నేడు చరితలు.
సరే బెదరు. చెమట చూడు ఎట్ట పడుతున్నదా మగవాళ్ళకి
ప్రాణాలతో చల్లగా
కదా. ఉండు
మానబడుతుంది చట్ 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 కర్రీ.
జో చూడమ్మా,
భద్రం నాయన, చేసుకోలేదు
జో వీడియో కాదు.
ఉండు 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 ఉండు.
నాకైతే ఫుల్ మంట అవుతుంది. క్లీనింగ్ అయితే వచ్చేసింది మొత్తం పైన. ఒక వీడియో చేస్తుంటే మాట్లాడు మాట్లాడు
ఇది కొంచెం అది ఎక్కువ ఉంటుంది.
ఎంత ఎంత అంటే
నైంటీ ఫైవ్.
అగ్గిపెట్ట మచ్చతో ఎన్ని ప్రాబ్లమ్స్.
ఇరవై రూపాయలు పడుతుంది ఒక టాబ్లెట్.
ఒకటా ఎన్నిదా రెండోదా?
రెండోది
అయితే రెండు రెండు ఈ మధ్యాహ్నం తాగే. ఆయన కొరికితే ట్యాబ్లెట్ కూడా దొరుకుతలే ఇక్కడ. ఎంత ఘోరంగా ఉంది. ఏమైందన్నా?
ఆ టాబ్లెట్ ఏడ వెతికినా దొరకట్లేదు. మయో మయోస్పాస్ ఉన్నది టాబ్లెట్. మయోస్పాస్ మాత్రం దొరికితే అయిపోతుంది.
లేకుంటే వదిలేసేనా? దొరుకుతాయి
వేసుకో వేసుకో దొరికితే ఉంది అది.
దొరుకుతాయి లేకుంటే వామ్మో, అగ్గిపచ్చ మచ్చ ఉన్నాడు, అగ్గిపెట్ట మచ్చే. ఆయన దగ్గర ఎవరు వెళ్ళక వెళ్ళకండి పాపం. వెళ్ళినా కొంచెం నార్మల్గా మాట్లాడి వదిలేయండి, కానీ ఇంకా దగ్గర వెళ్ళినాం అనుకో, దగ్గర వెళ్ళకున్నా పర్లేదు, ఆయన ఆయన దగ్గర కూర్చుంటే అయిపోతుంది పని, మీ పని. జాగ్రత్త, ఎవరన్నా వెళ్ళి వెళ్ళేటోళ్ళు ఉంటే జాగ్రత్త వెళ్ళండి పాపం. ఆయనకి నేను కొట్ కొట్టలేక కాదు, బట్ ఆయన పెద్ద మనిషి కాబట్టి ఏమనలే, కానీ నాకే బాధ అనిపించింది. నాకు కొరికేసిండు పాపం, మళ్ళీ ముద్దు పెడుతుండు కొరికిన తర్వాత. నేను వచ్చినా దొరకలేదు అయినా.
అదేం లేదు కానీ ఏదో మామూలు ఎండ పెడతాడు.
అయ్యయ్యో, అయితే వదిలేసానా?
జస్ట్ పెయిన్ నొప్పి లేకుండా అంతే.
అవునా అవునా, అయితే దూరం చూడన్నా ఇక్కడ ఉన్నాయా? ఏ ఏం పేరు ఉంటుందా?
అన్న మయోస్పాస్ అని ఉంటుంది టాబ్లెట్ కానీ ఈ సిక్స్
ట్యాబ్లెటే లేదు.